హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు విశేషం ఏంటంటే
కార్తీక మాసం కదా అని చెప్పి మా ఇంట్లో వాళ్ళందరూ గుడికి వెళ్దాం అంటేను
వైకుంఠపురం అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వైకుంఠపురం అంటే రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి అమరావతి దగ్గరున్న వైకుంఠపురం, రెండోది తెనాలి దగ్గరున్న వైకుంఠపురం. ఇప్పుడు నేను చెప్పేది అమరావతి దగ్గరున్న వైకుంఠపురం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇంతకీ
గుడి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఫ్రెండ్స్. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారు ఫ్రెండ్స్.
ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
ఆనంద నిలయ అఖిలాండ పోష. ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
ఆనంద నిలయ.
నిజంగా ఫ్రెండ్స్, స్వామివారు చూడడానికి ఇన్ని మెట్లు అయితే ఉంటాయని అసలు నేను అనుకోలేదు. మొత్తం నాలుగు వందల యాభై మెట్ల కన్నా పైనే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
మెట్లు ఎక్కుతున్నా కానీ మెట్లు ఎక్కుతున్నట్టు మాకు అనిపించలేదు ఫ్రెండ్స్. మధ్య మధ్యలో దేవుడి ఫోటోలు తీసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ మెట్లన్నీ ఎక్కేసాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేమైతే మాటల్లో పడి కొండ పైదాకా వచ్చేసాం ఫ్రెండ్స్.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద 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 గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఫ్రెండ్స్, దర్శనం కోసం వస్తే పెద్ద క్యూ లైన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఆఖరికి ఎలాగైతేనే లైన్లోకి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడ కొబ్బరి ముక్క రుబ్బులో వేసి ఐదు సార్లు తిప్పితే మనకు ఏదైనా అనుకున్న కోరిక తీరిద్ది అని చెప్పి మన నమ్మకం ఫ్రెండ్స్. ఆ నేను కూడా కొబ్బరి ముక్క వేసి ఒక ఐదు రోజులు అయితే తిప్పాను ఫ్రెండ్స్.
మొత్తానికి మాకైతే దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. I'm happy
friends, మీలో ఎంతమంది అమరావతి సైడ్ ఉన్న వైకుంఠపురం వచ్చి ఎంతమంది వచ్చి దర్శనం చేసుకున్నారు నాకు కామెంట్ లోపల తెలియపరచండి Friends.
friends. ఇది చూడండి ఫ్రెండ్స్, శ్రీవారి నామాలు కొండపైన ఉన్న చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, శ్రీవారి పాదాలు, శ్రీవారి పాదం, వెంకటేశ్వర స్వామి పాదం. ఇది ఒక పాదం. ఈ లెఫ్ట్లో ఇంకో ఇది చూడండి, ఇదొక ఇదొక పాదం ఫ్రెండ్స్, శ్రీవారి పాదం. చిన్న పసుపు కుంకుమ వేసి చేశారు శ్రీవారి పాదం.
ఫ్రెండ్స్, ఈ గుడికి ప్రభాస్ గారు సంవత్సరానికి ఒకసారి వస్తారని మాకు ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది ఫ్రెండ్స్.
మీ
వెనక బ్యాక్ సైడ్ నుండి ఆ నదిలో స్నానం చేసి గుడికి వస్తారని సమాచారం వచ్చింది ఫ్రెండ్స్.
అంతేకాదు ఫ్రెండ్స్, రెబల్ స్టార్ ప్రభాస్ గారి పెదనాన్న కృష్ణరాజు గారి అస్థికలు కూడా ఇక్కడే కలిపారంట ఫ్రెండ్స్.
ఇది నాకు తెలిసిన సమాచారం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ అమరావతి వైకుంఠపురంలో కింద నిత్య అన్నదానం మూడు వందల అరవై ఐదు రోజులు నిత్య అన్నదానం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా వస్తే భోజనం చేయకుండా వెళ్ళొద్దు ఫ్రెండ్స్, అందరు భోజనం చేసే వెళ్ళాలి.
ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
ఆనంద నిలయ అఖిలాండ పోష ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ.